Welcome back to smartmoney corner. And ఈరోజు Nifty two hundred points fall అయితే Sensex six hundred points and ఫర్దర్గా Bank Nifty seven hundred points fall అయింది. ఫర్దర్గా Adani Ports one point five percent లాభపడితే O N G C, N T P C, Hero MotoCorp, H C L Tech zero point five percent చొప్పున గెయిన్ అయినాయి. And top loser side U P L four percent fall అయింది. S B I Life Insurance two point six percent, S B I two percent, M and M two percent and Divi's Laboratories two percent చొప్పున నష్టపోయాయి. అండ్ ఫర్దర్గా ఈరోజు మార్కెట్కి సంబంధించిన మేజర్ అప్డేట్స్ అయితే చూద్దాము. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. టీవీఎస్ మోటార్ స్టాక్ ఈ రోజు ఫిఫ్టీ టూ వీక్ హై దగ్గరగా స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది. And almost two thousand fifty rupees దగ్గరగా స్టాక్ ట్రేడ్ అవుతుంది. అండ్ టీవీఎస్ మోటార్స్ తమిళనాడు ఇన్వెస్ట్మెంట్ కాంట్రాక్ట్ మీద సైన్ చేశారు. అండ్ ఫర్దర్గా స్టాక్ అయితే ఈరోజు చాలా పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తుంది. అండ్ ఈ ఎంఓయూలో భాగంగా company five thousand crore invest చేయనుంది కమింగ్ ఫైవ్ ఇయర్స్లో తమిళనాడులో. అండ్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్కి జాబ్ క్రియేట్ చేయనున్నారు. మామా ఎర్త్ ఈరోజు ట్రేడింగ్ సెషన్లో టెన్ పర్సెంట్ పైగా లాభపడింది and one forty two crore block deal వలన. అండ్ కంపెనీకి జెఫరీస్ ఆల్రెడీ బై కాల్ ఇచ్చారు. And target price five hundred and thirty రూపీస్కి ఇచ్చారు. అండ్ ప్రస్తుతం స్టాక్ ట్రేడ్ అవుతుంది four hundred and seventy. And also E P S estimates five to six పర్సెంట్కి ఇంప్రూవ్ చేశారు. సో జెఫ్రీస్ చెప్తున్న దాన్ని బట్టి కంపెనీకి రోబోస్ట్ గ్రోత్ పాత్ ఉంది. At least thirty percent revenue growth company achieve చేయొచ్చు and by maintaining consistent margin expansion coming డేస్లో అని చెప్తున్నారు. సులా వైన్యార్డ్స్ ఈరోజు చాలా పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తుంది. అండ్ ముఖ్యంగా సిఎల్ఎస్ఏ ఈ స్టాక్ అయితే బై రేటింగ్ ఇచ్చారు. అండ్ ఈ గ్లోబల్ బ్రోకరేజ్ ఫర్మ్ ఈ స్టాక్కి eight hundred and sixty three per share target price ఇచ్చారు. ప్రీవియస్గా five seventy one target price ఇచ్చారు. అండ్ ప్రస్తుతం ఉన్న ప్రైస్తో పోల్చుకుంటే వీళ్ళు ఇచ్చిన ఎయిట్ సిక్స్టీ త్రీ అనేది ఫార్టీ పర్సెంట్ అప్ సైడ్కి అయితే సమానము. సో లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా సులా వైన్యార్డ్ స్టాక్ సెవెంటీ పర్సెంట్ పెరిగింది. అండ్ ఫిఫ్టీ టూ వీక్ హైలో స్టాక్ అయితే ప్రస్తుతానికి అయితే ట్రేడ్ అవుతుంది. అండ్ అవుట్లుక్ పాజిటివ్గా ఉండడం అండ్ మహారాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే ఫైవ్ ఇయర్స్ పైగా వాళ్ళ స్టేట్లో ప్రొడ్యూస్ చేసి సేల్ చేసే వైన్లపై సబ్సిడీని ఇస్తుంది. అండ్ ఇది ఎక్కువ వాల్యూమ్స్ పెరగడానికి అయితే ఉపయోగపడుతుంది. అండ్ వైన్ సెగ్మెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మార్కెట్ షేర్ ఉన్న మార్కెట్ లీడర్గా ఉన్న సూలా వైన్ యార్డ్ ఈ డిసిషన్ తోటి ఎక్కువగా బెనిఫిట్ అయితే అవ్వచ్చు. And Maharashtra government wine industrial promotional scheme కింద లాస్ట్ త్రీ ఇయర్స్లో twenty twenty one, twenty twenty two, twenty twenty త్రీలో ట్వంటీ పర్సెంట్ వ్యాట్ చెల్లించిన సో వైన్ కంపెనీస్ అన్నీ కూడా ఒక ట్యాక్స్ రిబేట్ని అయితే పొందనున్నాయి. అండ్ ఫర్దర్గా అండ్ సూలా వైన్ యార్డ్స్ యొక్క వైన్ టూరిజం బిజినెస్ కూడా చాలా మటుకు పెరుగుతూ వస్తుంది. విజిటర్స్ నెంబర్ అనేది పెరుగుతుంది కాబట్టి సో ఇవన్నీ కూడా కమింగ్ డేస్లో company రెవెన్యూస్ డెఫినెట్గా పెరగడానికి హెల్ప్ అవనుంది. సూలా వైన్ యార్డ్స్లో హెచ్డిఎఫ్సి గ్రూప్కి eight point five three percent వాటా ఉంటే Goldman Sachs India Limited three point three two percent వాటా, S B I group three point two nine percent వాటా కలిగి ఉంది. లాస్ట్ వన్ ఇయర్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది సిఎల్ఎస్ఏ. అండ్ ఫర్దర్గా కంపెనీస్లో Stable mutual funds almost seventeen percent mutual fund వాటా ఉంటే ఎఫ్ఐఎస్ ట్వెల్వ్ పర్సెంట్ వాటా కలిగి ఉంది. Very stable return on equity and price to book valuation చాలా అట్రాక్టివ్ కనబడుతుంది, మిగతా పీర్స్ అయిన యునైటెడ్ స్పిరిట్, యునైటెడ్ బెవరేజ్, రాడికో ఖైతాన్, తిలక్ నగర్ ఇండస్ట్రీస్తో కంపేర్ చేసినప్పుడు. ఎఫ్ఐఎం ఇండస్ట్రీస్ ఈరోజు పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తుంది and almost fifty two week హైలో స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది. అండ్ company బోర్డ్ మీట్ జనవరి ఫిఫ్టీన్త్న ఉంది, considering bonus issue. F I M Industries automotive lighting and signalling equipment తయారు చేస్తారు. వీటితో పాటు river reverse view mirror, plastic mould parts and ఇతర ఆటో కాంపోనెంట్ తయారీలో company అయితే ఉంది. సో వీటితో పాటు F I M Industries L E D luminaires and L E D products అయితే ప్రొడ్యూస్ చేస్తారు. సో జనరల్గా టూ వీలర్ ఇండస్ట్రీ గ్రోత్ అనేది కంపెనీకి అయితే హెల్ప్ అవనుంది. అండ్ క్యూ టూలో క్యూ టూ వీలర్ వాల్యూమ్స్ అనేవి ఫైవ్ పాయింట్ సిక్స్ మిలియన్ యూనిట్స్కి చేరుకున్నాయి. And at the same time festive season, rural demand పెరగడము, జనరల్గా ఎఫ్ఐఎం ఇండస్ట్రీస్కి టూ వీలర్ సెగ్మెంట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి ఆర్డర్స్ అయితే వస్తాయి. అండ్ ఈవీ సెగ్మెంట్లో ఉన్న ప్రొ లైక్ ఎవరైతే ఈవీ వెహికల్స్ని ప్రొడ్యూస్ చేస్తున్నారో అక్కడి నుంచి కూడా కంపెనీస్కి అయితే ఆర్డర్స్ వస్తాయి. సో company ఓవరాల్గా వీళ్ళకి వచ్చే ఆర్డర్ బుక్ నుంచి డెఫినెట్గా బెనిఫిట్ అవ్వనుంది. అండ్ గ్రోత్ ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రిక్ వెహికల్ సెగ్మెంట్లో company రెవెన్యూస్కి యాడ్ ఆన్ అవ్వనున్నాయి. అండ్ బోనస్ తర్వాత కంపెనీలో రిటైల్ పార్టిసిపేషన్ అయితే పెరగొచ్చు. గోద్రేజ్ ఇండస్ట్రీస్ ఈ రోజు పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తుంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ టూ వీక్ హైకి చేరుకుంది. Company గుజరాత్ గవర్నమెంట్ తోటి ఒక మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అయితే సైన్ చేసింది. So fifty two week high January fifth stock అయితే రికార్డ్ చేసింది. And almost last nine months నుంచి one hundred and ten percent returns ఇచ్చింది స్టాక్. అండ్ ఈ ఎంఓయూలో భాగంగా company six hundred and six hundred crore invest చేయనున్నారు next four years to expand operations in Valia. Godrej ఇండస్ట్రీస్కి already ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఉంది వాలియా అండ్ బారూచ్ డిస్ట్రిక్ట్. అండ్ వీళ్ళు ఇక్కడ ప్రొడ్యూస్ చేసేది ఓలియో కెమికల్ ప్రోడక్ట్స్. ఇవి ఆర్గానిక్ మెటీరియల్ నుంచి డిరైవ్ చేసిన ప్రోడక్ట్స్ అయితే వీళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు. సో కొత్తగా లాంచ్ చేసిన ఫెసిలిటీ డెఫినెట్గా company గ్రోత్కి అయితే హెల్ప్ అవ్వగలదు. నైకా parent company FSN e commerce ఈ రోజు పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తుంది. ముఖ్యంగా క్యూ త్రీ బిజినెస్ అప్డేట్ పాజిటివ్గా ఉండడం. And at the same time Nykaa expect beauty and personal care vertical అనేది ఆ, ఏదైతే జిఎంఈ ఉందో, gross merchandise value growth mid twenties లో ఉండొచ్చు అక్టోబర్ డిసెంబర్ క్వార్టర్కి. At the same time net sales value growth అనేది to be around twenty percent ఉండొచ్చు ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్ మీద అనేది ఎస్టిమేట్ చేస్తున్నారు. అండ్ ఇకపోతే fashion vertical G M V growth likely to be around forty percent అని ఎస్టిమేట్ చేస్తున్నారు. And F S N e commerce fifty two week లో one hundred and fifteen rupee ఉంటే fifty two week high one eighty three దగ్గరగా ఉంది. స్టాక్ ప్రస్తుతానికి ఫిఫ్టీ టూ వీక్ హైకి చాలా క్లోజ్ లో స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది. అండ్ ఇక్కడ నుంచి మొమెంటం అయితే పాజిటివ్గా ఉండొచ్చు. కంపెనీలో ఐసిఐసిఐ గ్రూప్ కి four point three four percent వాటా ఉంటే state view capital Mauritius limited two percent and S B I group కి one point eight eight percent వాటా ఉంది. అండ్ వెరీ స్ట్రాంగ్ ఎఫ్ఐ వాటా nine point seven four percent and mutual funds ten percent వాటా కలిగి ఉంది నైకాలో.
మార్కెట్లో ర్యాలీ అయితే చాలా మటుకు ఆ, కొద్దిగా కన్సాలిడేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మార్కెట్ నుంచి. And immediate resistant level twenty two thousand. And ఒకవేళ ట్వంటీ టూ థౌసండ్ కూడా సర్పాస్ అవుతే కనుక markets twenty two thousand two hundred to twenty two thousand four hundred వరకు అయితే వెళ్ళొచ్చు. So twenty one thousand five hundred అనేది ఒక మేజర్ సపోర్ట్ అవనుంది. Above twenty one thousand five hundred still markets upside potential అయితే ఉండొచ్చు. Below twenty one thousand five hundred markets అయితే స్లైడ్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ప్రస్తుతం ఉన్న మార్కెట్స్లో అట్రాక్టివ్ బై దగ్గరగా కనబడుతున్నాయి గోడ్రే ఫిలిప్స్. ప్రస్తుతానికైతే stock around two thousand two hundred పైన స్టాక్ ట్రేడ్ అవుతుంది. నేను అనుకుంటున్నాను స్టాక్ ఫర్దర్గా ఇక్కడ నుంచి కూడా ఒక ర్యాలీ వస్తే కనుక two to three hundred points rally ఇవ్వచ్చు. And very good looking on charts, technical indicators చాలా పాజిటివ్ కనబడుతున్నాయి. Twenty and fifty day S M A above price అయితే ట్రేడ్ అవుతుంది. సో వాల్యూమ్స్ పెరుగుతూ వస్తున్నాయి అండ్ ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ కనబడుతుంది. సో హోప్ఫుల్లీ ఇక్కడ నుంచి స్టాక్లో ఒక ర్యాలీ అయితే రావచ్చు. Possibly stop loss around two thousand one hundred దగ్గరగా తీసుకుంటే. అండ్ ఇంకో స్టాక్ ఇన్ఫో ఎడ్జ్, ఇది కూడా రీసెంట్గా చాలా మటుకు ట్రెండింగ్లోనే కనబడుతుంది. So five thousand two hundred పైన స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది. So five thousand one hundred stop loss తీసుకుంటే కనుక ఫర్దర్గా స్టాక్లో ర్యాలీ వస్తే so five thousand seven hundred to five thousand eight hundred అయితే వెళ్ళొచ్చు. సో ఇక్కడ కూడా మీకు ఆర్ఎస్ఐ ఒక అప్సైడ్ పొటెన్షియల్ అయితే కనబడుతుంది. సో కంటిన్యూస్గా వాల్యూమ్ గ్రోత్ కనబడుతుంది. అండ్ ఇంకోటి హిందుస్థాన్ పెట్రోలియం. ప్రస్తుతానికైతే stock four hundred and twenty eight దగ్గరగా ఉంది. సో టెక్నికల్గా స్టాక్ ఫోర్ హండ్రెడ్ టెన్ పైన సస్టైన్ అవ్వగలిగితే కనుక ఫర్దర్గా హై రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Four fifty to four sixty వెళ్ళొచ్చు. అండ్ రీసెంట్ టైంలో చాలా మటుకు ర్యాలీ ఇచ్చిన ఇంకొక stock R E C, and upward trend అయితే కంటిన్యూ అవ్వచ్చు. సో ప్రస్తుతానికి స్టాక్ ఫోర్ థర్టీ పైన స్టాక్ ట్రేడ్ అవుతుంది కాబట్టి so towards four fifty to four seventy five and stop loss around four hundred and ten తీసుకుంటే కనుక వెరీ స్ట్రాంగ్ ర్యాలీ కనబడుతుంది. R S I very strong bullish divergence తీసుకునే ఛాన్స్ కనబడుతుంది. సో ఆర్ఈసీ ఒకటి రాడార్ మీద పెట్టుకోవాల్సిన స్టాక్ అయితే. ఇంకోటి వాటెక్ వాబాగ్. అండ్ ఇది almost six hundred and forty levels పైన స్టాక్ ట్రేడ్ అవుతుంది. Stop loss around six twenty తీసుకుంటే కనుక so next seven hundred to seven twenty levels అయితే వెళ్ళొచ్చు. అండ్ ఇది కూడా చార్ట్స్ మీద చాలా అట్రాక్టివ్ కనబడుతుంది. అండ్ ఆర్ఎస్ఐలో ఒక సిగ్నిఫికెంట్ అప్ మూవ్ అయితే ఇండికేట్ చేస్తుంది. అండ్ ఇది కూడా డెఫినెట్గా మూమెంటం వస్తే బెస్ట్ ర్యాలీ అయితే ఇవ్వగలదు. వీటితో పాటు I C I C I Prudential life insurance, and ఈ స్టాక్ కూడా ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ పైన స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది. So keep a stop around five hundred and twelve దగ్గరగా స్టాప్ లాస్ తీసుకుంటే కనుక నెక్స్ట్ ర్యాలీ క్యారీ ఆన్ అవుతే five ninety to six hundred అయితే వెళ్ళొచ్చు. And R S I indicates very upside, fifty పైన స్టాక్ సస్టైన్ అవ్వగలుగుతుంది ఆర్ఎస్ఐ. అండ్ ఫర్దర్గా it indicates a strong upward momentum కాబట్టి. అండ్ ఇంకో stock H D F C life insurance. And ప్రస్తుతానికి అయితే stock around six hundred and forty పైన స్టాక్ సస్టైన్ అవ్వగలుగుతుంది. సిక్స్ ట్వంటీ స్టాప్ లాస్ తీసుకుంటే కనుక సెవెన్ హండ్రెడ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు స్టాక్లో.
And risk reward H D F C life ఇన్సూరెన్స్లో చాలా ఫేవరబుల్గా కనబడుతుంది. సుజ్లాన్ స్టాక్ ఈ రోజు కూడా చాలా పాజిటివ్గా కనబడుతుంది. Ever renew energy private limited నుంచి two twenty five megawatt wind power project డెవలప్మెంట్కి కొత్త కాంట్రాక్ట్ అయితే పొందింది company. అండ్ ఫర్దర్గా company స్టాక్ చాలా పాజిటివ్గా ట్రేడ్ అవుతూ వస్తుంది. L and T stock fifty two week హైలో ట్రేడ్ అవుతుంది. అండ్ ఫర్దర్గా యూబీఎస్ కూడా స్టాక్ అయితే అప్ సైడ్ టార్గెట్ ఇచ్చారు. అండ్ ట్వంటీ త్రీ పర్సెంట్ ఇక్కడ నుంచి స్టాక్ పెరగొచ్చు అని చెప్తున్నారు. అండ్ స్టాక్ ప్రస్తుతానికి త్రీ థౌసండ్ ఫైవ్ ట్వంటీ దగ్గరగా ట్రేడ్ అవుతుంది. అండ్ రీసెంట్గా వీళ్ళు three thousand six hundred target price ఇస్తే ప్రస్తుతానికి దాన్ని ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి టార్గెట్ ప్రైస్ పెంచారు. ఇయర్ చాలా మటుకు అప్ ట్రెండింగ్లోనే ఉంది ఈ స్టాక్ అయితే. లాస్ట్ త్రీ మంత్ నుంచి థర్టీన్ పర్సెంట్ పెరిగింది స్టాక్. సెన్సెక్స్తో పోల్చుకుంటే చాలా మటుకు రిటర్న్స్ అయితే ఇచ్చింది. సో ముఖ్యంగా లార్సన్ అండ్ టూబ్రోకి very strong order cycle and robust execution అయితే ఉంది. సో ఫర్దర్ ఇవన్నీ కూడా company యొక్క మార్జిన్స్ ని పెంచగలవు. And at one times P E G L and T stock చాలా అట్రాక్టివ్ కనబడుతుంది. అండ్ ఎల్ఎన్టీ రీసెంట్గా కొత్త ఆర్డర్ కూడా దక్కించుకుంది. Four hundred K V overhead transmission lines ని at the same time associated four hundred K V underground cable line interconnection develop చేయడంలో. అండ్ ఈ ఆర్డర్ కువైట్ నుంచి వచ్చింది. సో మిడిల్ ఈస్ట్ నుంచి కంపెనీస్కి ఆర్డర్ ఫ్లో అయితే చాలా మటుకు ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. And one of the best large cap stock L and T. And ఈ ఇయర్ చాలా మటుకు ర్యాలీ ఇచ్చిన స్టాక్. ఈ ఇయర్ చాలా మటుకు ర్యాలీ ఇచ్చిన ఇంకో company Shivalik bimetal controls limited. And ముఖ్యంగా ఏంటంటే powering growth in electric vehicles, smart meters and switch gear segments domestic మార్కెట్లో, at the same time global మార్కెట్లో కంపెనీస్ గ్రో అవడానికి అయితే హెల్ప్ అయింది. Company ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్ సెగ్మెంట్లో ఉంది. And stock fifty two week high నుంచి స్టాక్లో ఒక కరెక్షన్ అయితే కనబడుతుంది రీసెంట్గా. అండ్ స్టాక్లో ఇక్కడ నుంచి ఒక అక్యుములేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఫర్ కంపెనీకి ఉన్న ఎగ్జిస్టింగ్ కెపాసిటీ అనేది సిక్స్టీన్ హండ్రెడ్ కరోర్ రెవెన్యూకి అయితే చేరొచ్చు. అండ్ స్టాక్ ప్రస్తుతానికి trades at twenty five times F Y twenty twenty six ఎర్నింగ్స్తో trade అవుతుంది. అండ్ company యొక్క వాల్యుయేషన్ ఒకసారి చూస్తే కనుక, లైక్ రెవెన్యూ అనేది like one ninety three crore ఉంది ఎఫ్వై నైన్టీన్లో. And it is expected that F Y twenty six estimated earnings ప్రకారం సెవెన్ సెవెంటీ వన్ కరోర్కి అయితే చేరొచ్చు. అండ్ ఎఫ్వై ట్వంటీ ట్వంటీ త్రీలో four seventy crores and F Y twenty four estimate revenue five thirty six, F Y twenty five estimated revenue six forty three క్రోర్గా estimate చేస్తున్నారు అనలిస్టులు. అండ్ నెట్ ప్రాఫిట్ మార్జిన్స్ చూస్తే కనుక, like next two to three ఇయర్స్లో stable net profit margin, that is seventeen to eighteen percent company అయితే మేనేజ్ చేయగలదు. And earnings per share around thirteen to twenty five percent మధ్యలో గ్రో అవుతుంది. And price to earning twenty five times trade అవుతుంది ఎఫ్వై ట్వంటీ సిక్స్ ఎర్నింగ్ ఎస్టిమేట్తో. So this is very reasonable valuation దగ్గరికి అయితే స్టాక్ ట్రేడ్ అవుతుంది long term గ్రోత్ ప్రాస్పెక్ట్స్ దృష్ట్యా. సో శివాలిక్ బైమెటల్ ఒకటి డెఫినెట్గా అయితే వాచ్ లిస్ట్లో పెట్టుకోవాలి. అండ్ టెక్నికల్గా కూడా స్టాక్ అయితే చాలా మటుకు కరెక్షన్ జరిగింది stock. Like smart meter, switch gear, wires and accessories, electrical appliances తయారు చేసే company ఇది. long term చార్ట్ కంపెనీది చాలా ప్రామిసింగ్ కనబడుతుంది. సెవెన్ ఫిఫ్టీ రీసెంట్ హై నుంచి స్టాక్ ఫైవ్ హండ్రెడ్ వరకు కరెక్షన్ జరిగి అక్కడి నుంచి మనకు ఒక అప్ ట్రెండ్ అయితే కనబడుతుంది. And Lincoln one point zero four percent invest చేస్తే ధీరజ్ కుమార్ లోహియా వన్ పర్సెంట్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. వీళ్ళు బిగ్ షార్క్ ఇన్వెస్టర్స్ కంపెనీలో. అండ్ ఎఫ్ఐఎస్కి ఫోర్ పర్సెంట్ వాటా అయితే ఉంది. సో ఈ year almost fifty percent returns ఇచ్చింది. సీమన్స్, ఏబీబీ ఇండియా, హ్యావెల్, సీజీ పవర్తో కంపేర్ చేసుకుంటే వాల్యుయేషన్ ప్రకారం చాలా అట్రాక్టివ్ వాల్యుయేషన్ దగ్గరగా కనబడుతుంది. రిటర్న్ ఆన్ ఈక్విటీ చాలా చాలా కన్సిస్టెంట్గా ఉంది, around thirty percent R O E. Price to book only twelve times trade అవుతుంది. మిగతా పీర్స్తో కంపేర్ చేసినప్పుడు చాలా తక్కువ ప్రైస్ టు బుక్ దగ్గరగా స్టాక్ అయితే కనబడుతుంది.